హాయ్ అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. నేను ఈరోజు అహింస మరియు శాకాహారం గురించి, బౌద్ధ మతం అహింస పరమో ధర్మః, బుద్ధుని జీవితంలో అహింసకు సంబంధించిన ఒక ప్రసిద్ధ కథ గురించి చెప్తాను, వినండి. అహింస పరమో ధర్మః, అహింసే అన్ని ధర్మాల కంటే ఉత్తమమైన ధర్మం. బుద్ధుని జీవితంలో అహింసకు సంబంధించిన ఒక ప్రసిద్ధ కథ. రాజైన బింబిసారుడు ముక్తి కోసం 1000 పశువులను బలి ఇవ్వబోతున్నాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం పశువుల కాపరులు ఎన్నో పశువులను నగరం వైపుకు తోలుకు వస్తున్నారు. తీవ్రమైన ఎండలో దెబ్బలు తింటూ పశువులు గాబరాతో పరుగులు తీస్తున్నాయి. పశువుల బాధామయ దృశ్యాన్ని చూసి బుద్ధుని కోమల హృదయం ద్రవించిపోయింది. ఆయన వారితో, సోదరులారా, ఈ పశువులను ఎక్కడికి తోలుకెళ్తున్నారు? మహారాజు బింబిసారుడు యజ్ఞశాలలో వీటిని బలి ఇవ్వబోతున్నారు అని పశువుల కాపరులు క్లుప్తంగా జవాబిచ్చారు. బుద్ధ భగవానుని కళ్ళలో నీళ్లు తిరిగాయి. వారు కూడా వాటితో పాటు నడిచి యజ్ఞశాలకు చేరుకున్నారు. యజ్ఞము ప్రారంభమైంది. ఒక పశువుపై పదునైన కత్తిని ఉంచి, ఓ దేవతలారా, మీరందరూ వచ్చి ఈ పశువును స్వీకరించండి. ఇది రాజా బింబిసారుడి కోసం బలి ఇవ్వబడుతుంది అని మంత్రం చదవబడింది. ఇది విన్న బుద్ధ భగవానుని హృదయం కరిగిపోయింది. రాజా, కొంచెం ఆలోచించు. ప్రాణాలను ఎవరైనా తీయగలరు, కానీ ఎవరైనా ప్రాణాలను పోయగలరా? ఎంతటి నిమ్నజాతి, అధమ జాతికి, నిరర్ధకమైన జాతికి చెందిన వాటికి కూడా ప్రాణము ప్రియమైనదే. ఎవరూ తమ ప్రాణాలు అర్పించడానికి సిద్ధపడరు. మన మనసులో దయ అనే భావం ఉంటే ఈ జీవితం అమూల్యమైనది. జనులు తాము స్వయంగా నిర్దయులై ఉండి దేవతల నుండి దయను అర్థిస్తారు. దేవతలకు మానవులు, పశువులు ఇద్దరూ సమానమే. సర్వజీవులు సమానమేనన్న జ్ఞానము ఎవరికి కలుగుతుందో వారే శ్రేష్టమైన మానవులు. బుద్ధ భగవానుడు ఇంకా ఇలా అన్నారు, చూడండి, ఏ పశువులైతే మానవుల ఆధారంగా చేసుకొని వారిపైన నమ్మకంతో జీవిస్తాయో, గడ్డి గాదము తిని అమృత తుల్యమైన పాలనిస్తాయో, జనులు అలాంటి వాటి గొంతుకలపై కత్తులను నాడించడానికి వెనుకాడడం లేదు. పశువులను చంపడం ఘోరమైన పాపం. ఇలా చేయడం వల్ల, అంటే రక్తపాతం ద్వారా, హత్యల ద్వారా దేవతలు ఎన్నటికీ ప్రసన్నులు కారు. అత్యాచారం చేసేవారు, జీవులను చంపేవారు వాటి ఫలితాలను అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి అన్నారు. బుద్ధ భగవానుడి దయాప్రేమతో నిండిన ఈ ఉపదేశాన్ని విని బింబిసారుడు పశువులను బలి ఇవ్వడం మానివేశాడు. అంతేకాదు, ఆయన బుద్ధుని ఆదేశాలు ప్రజలందరికీ ప్రకటించాడు. అందుచేత జంతువుల పట్ల దయ, కరుణ కలిగి ఉండండి. ఎవరైతే జంతువులను, పక్షులను చంపుతారో వారు నిర్దయులు, చండాలురని తెలుసుకోండి. మహాత్ముల అభిప్రాయాలు. మాంసం భుజించడం ఒక వ్యక్తి స్వభావాన్ని అహింసాత్మకం చేస్తుంది. మాంసం తినేవారి మత్తు పానీయాలని త్రాగేవారి శరీరాలు మరియు వీర్య కణాలు కూడా కలుషితమవుతాయని చెప్పారు స్వామి దయానంద సరస్వతి. హింస ఎన్నడూ దయను తన దగ్గరకు కూడా రానియదు. జంతువుల పట్ల క్రూరత్వం పరమాత్ముని అవమానించడమే అవుతుంది. మహాత్మా గాంధీ గారు ఏమన్నారంటే, మహాత్మా గాంధీ గారి పుత్రుడు తీవ్ర అస్వస్థుడైనప్పుడు మాంసపు పులుసు తీసుకోకపోయినట్టయితే పిల్లవాడు బ్రతకడం అసాధ్యమని వైద్యులు ఆయనతో చెప్పారు. గాంధీ గారు వారి సలహాని త్రోసిపుచ్చారు. అయినా మాంసం పులుసు తీసుకోకుండానే వారి అబ్బాయి కోలుకున్నాడు. మహాత్మా గాంధీ గారు చెప్పింది. ఆచార్య చాణక్య ఏమన్నారు? ఎవరు మాంసం తినడం లేక మత్తు పానీయాలు సేవించడం చేస్తారో వారు మనిషి రూపంలో ఉన్న మృగాలు, వారు ఈ భూమికి భారం. అలాగే రమణ మహర్షి ఏం చెప్పారు? అహింసే పరమోత్తమ ధర్మం. సాత్వికాహారాలైన పళ్ళు, పాలు, ఆకుకూరలు, పిండి పదార్థాలు ఇత్యాది వాటిని తగు మోతాదులో తీసుకోవాలి అని రమణ మహర్షి చెప్పారు. తిరువల్లూవార్ అని అతను ఏం చెప్పారు? ఎవరు జంతువులను చంపడం మీదే జీవిస్తారో వారు చివరకు అనారోగ్యంతో, దారిద్ర్యంతో బాధపడడమే కాదు, అవమానాలకు కూడా గురవుతారు. జార్జ్ బెర్నార్డ్ షా అని ఏమన్నారంటే, ఎంతకాలం మానవులు జీవులను హింసిస్తూ ఉంటారో, చంపుతూ ఉంటారో అంతకాలం యుద్ధాలు ఉంటాయి. తినడంలో, త్రాగడంలో, నిద్రలో, సుఖాలలో మునిగి పరమాత్మను మరిచారు జనాలు. స్వామి శివానంద ఏమన్నారు? అహింస అన్నది స్వచ్ఛమైన ప్రేమ. ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ అహింస ఉంటుంది. అహింస మనల్ని భయరహితుల్ని చేస్తుంది. ఏనుగు పాదముద్రలో అన్ని జంతువుల పాదముద్రలు ఎలా అమరుతాయో అలాగే మహోన్నత అహింసలోనే అన్ని మతాల ధర్మాలు ఇమిడి ఉన్నాయి స్వామి శివానంద చెప్పారు. డోరిన్ వర్షు ఏమన్నారంటే, మాంసం తినడం వల్ల ఊర్ధ్వలోకవాసులు మనకు అందించే సందేశాలు అందుకోలేము. నాకు చంపబడిన జీవుల ఆత్మల నుంచి అందిన సందేశం, మానవులు ఆహారంగా మాంసాన్ని ఉపయోగించుకున్నా పర్వాలేదు, కానీ దానికోసం మా పట్ల వారు ప్రవర్తించే విధానమే మాకు అత్యంత బాధాకరం. ఆలోచించండి, జంతువులు మానవుల్ని ఎలా ప్రేమిస్తాయో, మానవులు ఆనందం కోసం ఎంత కష్టపడతాయో, ఆఖరుకు తమ ప్రాణాలను సైతం బలిస్తాయి. అందుచేత వాటిని హింసించకండి, ప్రేమించండి అన్నారు. మైఖల్స్ నేమి ఏమన్నారంటే, ఎవరైతే జీవుల మాంసాన్ని చీల్చుతారో వారి మాంసం కూడా చీల్చబడుతుంది. ఎవరైతే ఎముకలను విరుస్తారో వారి ఎముకలు కూడా విరవబడతాయి. ప్రతి రక్తపు బొట్టుకు తన రక్తపు బొట్టుతో లెక్కలు అప్పగించవలసిందే. ఇది తిరుగులేని న్యాయ సూత్రం, మైకేల్ నేమి అన్నారు. ఓషో ఏమన్నారంటే, జంతువులు మన సహోదరులు. మీరు తినడానికి ఒక జంతువును చంపడం అనే ఆలోచనే అనహ్యకరమైనది. ఏ జంతువు చంపబడకూడదు. భూమి మీద ఏ జంతువు అవసరం ఉన్నా అది జీవిస్తుంది. అలాగే ఏ జంతువు అవసరం భూమి మీద ఉండదో దాన్ని చంపినా చంపకపోయినా భూమి మీద అది అదృశ్యమైపోతుంది. భూమి మీద తినడానికి ఎంతో శాకాహారం ఉండగా ఆహారం కోసం జంతువును చంపడం అన్నదే ప్రశ్న. శాకాహారం లేకపోతే అది వేరే సంగతి, కానీ ఎంతో శాకాహారం ఉంది, మరి ఎందుకు చంపాలి? ఒక శరీరాన్ని ఎందుకు నాశనం చెయ్యాలి? అలాంటప్పుడు నరమాంసం భక్షకుడు కావచ్చు కదా, నరమాంస భక్షకుడు కావచ్చు కదా. మనిషిని చంపడంలో తప్పేంటి? మనిషి యొక్క మాంసం ఇంకా బాగుంటుంది కదా. మనిషి మాంసం తినడం ప్రారంభించవచ్చు కదా. జంతువులు మానవులకు సహోదరులు, తోడబుట్టువులు. జంతువులు మానవులకు సోదరులు, తోబుట్టువులు. కారణం వారి నుండి మానవుడు వచ్చాడు. అది మన కుటుంబం. మానవుణ్ణి చంపడం అంటే ఎదిగిన జంతువును చంపడం. జంతువును చంపడం అంటే ఎదుగుతున్న మానవుడిని చంపడం రెండూ సమానమే. కారణం ఒకనాటి జంతువులే మనుషులుగా పరిణామం చెందుతున్నారు. 1వ తరగతి చదువుతున్న బాలుడిని చంపినా, యూనివర్సిటీలో అత్యున్నత విద్యనభ్యసిస్తున్న యువకుడిని చంపినా పెద్ద తేడా ఏమీ ఉండదు.
నీ భార్యను చంపి తినవచ్చు కదా. ఆవిడ చాలా అందంగా, చాలా మధురంగా ఉంటుంది కదా. మీ తల్లిని ఎందుకు తినకూడదు? నీ భర్తని, పిల్లలను కూడా తినవచ్చు. వారు చాలా రుచిగా ఉంటారు. ఈ సమస్య మతపరమైనది కాదు. మీకు మళ్ళీ గుర్తు చేయాలనుకుంటున్నాను. అది సౌందర్యోపాసనకు చెందిన విషయం. సెయింట్ ఫ్రాన్సిస్ భుజాలపై పక్షులు వచ్చి కూర్చునేవి. చేపలు అతనిని చూడడానికి నదిలోంచి పైకి ఎగిరేవని చెప్పే కథలున్నాయి. జంతుజాతితో అతనికి అటువంటి బంధుత్వం ఉండేది. అతను మొక్కలను సహోదరి అని, పక్షులను సహోదరులు అని సంబోధించేవారు. శవం కాలుతుంటే దుర్గంధం వస్తుందని, అరిష్టమని ఊరి బయట శ్మశానంలో కాలుస్తాం. మరి మరణించిన జీవి యొక్క మాంసాన్ని వేయిస్తే అలాంటి దుర్గంధమే వస్తుంది కదా. వారే కాదు, భారతదేశానికి చెందిన సమస్త భక్తాగ్రేసరులు మరియు ప్రవక్తలైన కపిల, వ్యాస, పాణిని, పతంజలి, శంకరాచార్య, ఆర్యభట్ట మొదలగు వారు, ఇస్లాంకు చెందిన సర్వ సూఫీ భక్త శిఖామణులు మరియు అహింసో పరమో ధర్మః అని అహింసా పఠాన్ని బోధించిన గౌతమ బుద్ధుడు, జీసస్, మహావీరుడు, గురునానక్ మరియు మహాత్మా గాంధీ వీరంతా సన్మార్గ చింతనలకు మరియు ధర్మావలంబనకు మాంసాహారం అవరోధమని తెలియజేశారు. చివరగా శాకాహారమే శ్రేష్టమని, మాంసాహారం పాపాహారమని తెలుసుకోండి. మాంసాహారం మానండి, శాకాహారులు కండి, ధ్యానం చేయండి. మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దు. శాకాహార పిరమిడ్లు. అతి తక్కువ తినండి. తినడంలో, త్రాగటంలో, నిద్రలో, సుఖాలలో మునిగి పరమాత్మను మరిచావు. పరమాత్మ తనపై దయ చూపించాలని కోరుకునేవాడు అమాయక జీవులపై దయ చూపాలి. జీసస్ క్రైస్ట్, క్రైస్తవ మతం కూడా జీసస్ క్రైస్ట్ కూడా ఏం చెప్పారంటే, చంపబడిన జంతువుల మాంసం శరీరంలో ఉంటే ఆ శరీరం సమాధి లాంటిది. ఎవరైతే చంపుతారో వారు నిజానికి తమనే చంపుకుంటున్నారు. చంపబడిన వాటి మాంసం తినేవారు మృత శరీరాలను తింటున్నట్లే జీసస్ క్రైస్ట్ చెప్పారు. యేసుక్రీస్తుకు ఆధ్యాత్మిక జ్ఞానము జాన్ the Baptist నుండి ప్రాప్తించినది. ఆయన మాంసం తినడానికి వ్యతిరేకించే ఎస్సీన్ శాఖకు చెందినవారు. జాన్ the Baptist కూడా మాంసాహారానికి తీవ్ర వ్యతిరేకి. యేసుక్రీస్తు బోధల్లో ముఖ్యమైన రెండు విషయాలు: ఒకటి, నీవు చంపకూడదు. రెండు, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు ప్రక్కవారిని ప్రేమించు. వీటిని బాగా విచారిస్తే యేసుక్రీస్తు మాంసం తినడానికి అనుమతి ఇచ్చారని భావించగలమా?
అదే కాకుండా డెడ్ సీ స్క్రాల్స్ యొక్క నూతన పరిశోధన మరియు ఆరామైక్ భాష లేదా స్లావ్ భాషలో ఆ సమయంలో యేసుక్రీస్తు ఇచ్చిన అసలు బోధనలకు అనువాదం ద్వారా యేసుక్రీస్తు మాంసాహారానికి ఎంత ప్రబల వ్యతిరేకో స్పష్టంగా తెలుస్తుంది. ఎడ్మండ్ జకై ప్రచురించిన Gospel of Peace of Jesus Christ అనే పుస్తకంలో యేసుక్రీస్తు వచనాలను ఈ విధంగా వ్రాశారు. నేను మీతో నిజం చెబుతున్నాను, ఇతరులను చంపేవాడు తనను తాను చంపుకుంటాడు. ఎవడైతే జిబహ్ చేసిన అంటే చంపిన జంతువుల మాంసాన్ని తింటాడో వాడు మృత్యువును తింటాడు. ఎందుకంటే వాడి శరీరంలో ఆ జంతువుల రక్తము యొక్క ప్రతి చుక్క విషంగా మారుతుంది. వాని శ్వాసలో మృత పశువుల శ్వాసల దుర్గంధం ఉంటుంది. వాని రక్తము మృత పశువుల రక్తంలానే పొంగుతుంది మరియు పశువుల మరణం వాని మరణం అవుతుంది. ఈ బైబిల్ యేసుప్రభు ఆరామైక్ భాషలో చెప్పబడిన మూలవచనాల అసలైన అనువాదమని చెప్పబడుతుంది. ఈ పురాతనమైన చేతివ్రాత దస్తావేజు వాటికన్ గ్రంథాలయంలో ఉంది. దానిలో వ్రాయబడి ఉన్న విషయం, కొందరు జిజ్ఞాసులు యేసుప్రభువును, ఓ దైవదూత, మీ వద్ద అమరజీవనపు రహస్యము ఉన్నది. మేము తిరిగి ఎన్నడూ దుఃఖాలను ఎదుర్కొనకుండా ఉండేందుకు గాను ఎలాంటి పాపాల నుండి జాగ్రత్త పడాలో మాకు చెప్పండి అని ప్రశ్నించారు. దానికి యేసుప్రభు, అసలు విషయం ఏమిటి? ఎవరైతే చంపుతారో వారు నిజానికి తమను తామే చంపుకుంటున్నారు. ఎవరైతే చంపబడిన జంతు మాంసాన్ని తింటారో వారు నిజానికి తమ మృత మాంసాన్ని తింటున్నారు. జంతువుల మృత్యువు వారి స్వీయ మృత్యువు. ఎందుకంటే ఈ పాపానికి ఫలితము మరణం కంటే తక్కువగా ఉండజాలదు అని చెప్పారు.
యేసుక్రీస్తు ఎలా చెప్పారో విన్నారు కదండి. అందుకే మనం శాకాహారము తినండి, మాంసాహారం మానండి. బాయ్ అండి.